వరల్డ్ క్రికెట్లో భారత్ ఆధిపత్యం కేవలం క్రికెట్లోనే కాదు, క్రికెట్ అడ్మినిస్ట్రేషన్లోనూ ఎప్పటి నుంచో ఉంది. ముఖ్యంగా ఐసీసీలో బీసీసీఐ మాటకు తిరుగులేదని చాలా మంది చెబుతుంటారు. ఎప్పటికప్పుడు ఐసీసీలోని పెద్ద పదవుల్లో బీసీసీఐ వ్యక్తులే ఉంటుంటారు. అయితే బీసీసీఐ ఆధిపత్యాన్ని కొందరు సహించలేరు. ఈ క్రమంలో పలు ఆరోపణలు చేస్తూ వార్తల్లో నిలుస్తుంటారు. తాజాగా ఐసీసీ మాజీ రిఫరీ క్రిస్ బ్రాడ్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. భారత మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ బీసీసీఐలను టార్గెట్ చేస్తూ హాట్ కామెంట్స్ చేశాడు. పలు మ్యాచ్లలో భారత జట్టు చేసిన తప్పులను కప్పిపుచ్చాలంటూ తనకు ఫోన్లు వచ్చాయని, రాజకీయ జోక్యం వల్లే ఒత్తిళ్లు పెరిగాయని ఆరోపించాడు. ఇంగ్లాండ్ దిగ్గజ పేసర్లలో ఒకడైన స్టువర్ట్ బ్రాడ్ తండ్రి క్రిస్ బ్రాడ్ అంతర్జాతీయ క్రికెట్లో ఇంగ్లాండ్కు ఇరవై ఐదు టెస్టులు, ముప్పై నాలుగు వన్డేలు ప్రాతినిధ్యం వహించాడు. క్రిస్ బ్రాడ్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐసీసీ మ్యాచ్ రిఫరీగా పనిచేశాడు. మొత్తంగా నూట ఇరవై మూడు టెస్టులు, మూడు వందల అరవై ఒక్క వన్డేలు, నూట ముప్పై ఎనిమిది అంతర్జాతీయ టీ ట్వంటీ మ్యాచ్లకు రిఫరీగా వ్యవహరించాడు. అయితే ఇంకొన్నాళ్లు కొనసాగాలని చూసిన ఐసీసీ అతడి కాంట్రాక్ట్ను పునరుద్ధరించలేదు. ఇదిలా ఉంటే ఇదిలా ఉంటే తాజాగా ది టెలిగ్రాఫ్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో బ్రాడ్ చేసిన కామెంట్స్ దుమారం రేపుతున్నాయి. గంగూలీ కెప్టెన్గా ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో బెదిరింపులు వచ్చినట్లు చెబుతున్నారు. స్లో ఓవర్ రేట్ కారణంగా జరిమానా పడే పరిస్థితి ఉన్న ప్రతిసారి ఫోన్ కాల్స్ వచ్చేవన్నాడు. ఉదాహరణగా ఉదారంగా వ్యవహరించాలని, అక్కడ ఉంది టీమిండియా అంటూ ఫోన్లు వచ్చేవని గుర్తు చేశాడు. కొన్నిసార్లు దానికి తాను సానుకూలంగా స్పందించిన తర్వాత పదే పదే రిపీట్ అయినప్పుడు మాత్రం ఏం చేయమంటారంటూ అడిగానని చెప్పుకొచ్చాడు. అదే సమయంలో స్లో ఓవర్ రేట్ నివారించేలా వ్యవహరించమని గంగూలీని తాను పదే పదే కోరిన సందర్భాలు కూడా ఉన్నాయన్నాడు. కానీ గంగూలీ మాత్రం తన మాట లెక్క చేసేవాడు కాదని ఆరోపించాడు. అప్పటి నుంచే క్రీడల్లో రాజకీయ జోక్యం మొదలైందంటూ వ్యాఖ్యానించాడు. అయితే టీమిండియా ఆడిన ఏ మ్యాచ్ విషయంలో తాను ఇలాంటి ఒత్తిళ్లకు గురయ్యానన్నది మాత్రం అతడు స్పష్టంగా చెప్పలేదు. ఇదిలా ఉంటే ఐసీసీ తన కాంట్రాక్టును పునరుద్ధరించకపోవడాన్ని దృష్టిలో పెట్టుకునే బ్రాడ్ ఇలాంటి వ్యాఖ్యలు చేశాడనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.